అందరికీ నమస్కారం. B R news స్వాగతం. దళితులంటే అంత చులకన? మార్టూరు సిఐపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. డిజిటల్ డైరీలో మొదటి వ్యక్తి సిఐ శేషగిరిరావు. ముక్తకంఠంతో డిమాండ్ చేసిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర జిల్లా నాయకులు. దళిత యువకుల పట్ల అమానుషంగా ప్రవర్తించిన మార్టూరు సిఐ ఎం శేషగిరిరావుపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, గ్రామంలో తొలగించిన అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి తీరుతామని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు కొమ్మూరి కనకారావు మాదిగ, డీజే సుధాకర్ బాబులు డిమాండ్ చేశారు. బాపట్ల జిల్లా మార్టూరు మండలం డేగరమూడి గ్రామానికి చెందిన దళిత యువకులు జ్యోతి పోతులూరి మరియు అల్లడి ప్రమోద్ కుమార్లపై తప్పుడు కేసు బనాయించి లాఠీచార్జీ చేసిన సిఐ శేషగిరిరావు వైఖరిని ఆదివారం పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. పోలీసుల దెబ్బలకు గాయపడిన ఇద్దరు యువకులను గ్రామంలో వారు పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కొమ్మూరి కనకారావు మాదిగ మాట్లాడుతూ తమ విచారణలో సీఐ శేషగిరి అగ్రవర్ణాలకు కొమ్ము కాస్తూ ఇతర కులాల పట్ల వివక్షతో గత సంవత్సర కాలంగా వ్యవహరిస్తున్నట్లు తెలిసిందని, ఉన్నతాధికారులు విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిఐతో పాటు అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించిన పంచాయతీ కార్యదర్శి, ఇతర అధికారి పార్టీ గ్రామ నాయకుడిపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మరొక రాష్ట్ర నాయకులు టీజేఆర్ సుధాకర్ బాబు మాట్లాడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన డిజిటల్ డైరీలో మొదటి వ్యక్తిగా మార్టూరు సిఐ శేషగిరి అరుదైన ఘనత సాధించారని ఎద్దేవా చేశారు. పోలీస్ స్టేషన్ను ఆయన సొంత జాగిరిలా భావించి అక్రమాలు సాగిస్తే చూస్తూ ఊరుకోము అని ఆయన హెచ్చరించారు. ద్రోణుదులు గ్రామ సర్పంచి వంకాయలపాటి భాగ్యారావు ఎమ్మెల్యే బాలకృష్ణపై పోస్టింగ్ పెట్టినందుకు అక్రమంగా కేసు పెట్టారని, దళితులతో చెలగాటం ఆడుతున్న కూటమి ప్రభుత్వం వచ్చే ఎన్నికలలో తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు.
పూర్తిగా మన మానవత్వం మంట కలిసిపోయింది. ఓ అమాయకులైన ఇద్దరు దళిత యువకులను, ప్రమోద్ కుమార్ను, పోతులను అన్యాయంగా సిఐ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఓ దొంగ కేసుని బనాయించి జనసేన పార్టీకి సంబంధించిన ఓ పచ్చి తాగుబోతు కార్యకర్తతో ఫ్లెక్సీ వాళ్లే చింపుకొని ఆ ఫ్లెక్సీ చింపింది వీళ్లే అని ఓ దొంగ కేసు పెట్టి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కాళ్ళు పగిలేలాగా కొట్టారు. దీనికి అసలు కారణం ఏమిటంటే, ఈ గ్రామంలోని వీరయ్య చౌదరి గారు మన పార్టీ నాయకులు వారి యొక్క ఆధ్వర్యంలో బలంగా ఈ యువకులిద్దరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇదిగో ఈ ప్రాంగణంలో అంబేద్కర్ విగ్రహ స్థాపన కోసం విశేషంగా కృషి చేస్తున్నారు, యుద్ధం చేస్తున్నారు ఈ పంచాయతీ సెక్రటరీతో. ఈ పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ పూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మారిపోయింది. ప్రజాక్షేత్రంలో ఎన్నిక కాబడిన ప్రజాప్రతినిధులకి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా ఈ గ్రామ కంఠం పరిధిలో ఉన్న ఈ భూమిని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని పెట్టడం కోసం ఏమొచ్చింది కష్టమని అడుగుతున్నాం. మీరైతే రోడ్లను ఆక్రమించేసి అడ్డదిడ్డంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనేక విగ్రహాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి కదా, మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని మా ఇళ్ల మధ్యలో పెట్టడానికి నీకేం కష్టం వచ్చిందని అడుగుతున్నాం. మీ చేతగాని ప్రభుత్వం రాష్ట్రంలో మీరు పరిపాలించిన పద్నాలుగు పంతొమ్మిది కాలంలో రాజధానిలో అంబేద్కర్ విగ్రహం పెడతామని మోసం చేసిన మీరు పూర్తిగా మాయమాటలు చెప్పి మోసం చేస్తే ఐనవోలు అనే గ్రామంలో పిచ్చి కొమ్మల మధ్యలో పిచ్చి చెట్ల మధ్యలో మీరు అంబేద్కర్ విగ్రహానికి స్థలాన్ని చూపించి కనీసం ఒక మొక్క కూడా పేకపోతే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల ఆరు అడుగుల ఎత్తుగడిగిన అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడి బొడ్డులో పెట్టాడు. ఇదిగో ఇక్కడున్న ఈ గ్రామంలో అంబేద్కర్ యొక్క అభిమానులు మా ఇళ్ల మధ్యలో విగ్రహం పెట్టుకుంటే స్థానిక శాసనసభ్యుడికి వచ్చిన బాధ ఏమిటని అడుగుతున్నాం ఏలూరి సాంబశివరావు. మీరు పోలీసులను పెట్టి పెత్తనం చేయాలని ప్రయత్నం చేయొచ్చు, పోలీసులు చే మా బిడ్డ మా బిడ్డల మీద లాఠీ చార్జీ చేయొచ్చు, అన్యాయంగా కేసులను బనాయించవచ్చు. కానీ మేం చెబుతున్నాం, గుర్తుపెట్టుకోండి, డిజిటల్ యాప్లో ఈరోజే ఇక్కడే క్షణంలో ఈ సిఐ పేర్లను ఎస్సీ విభాగం రాష్ట్ర కార్యాలయంలో నమోదు చేస్తాం. అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సిఐ చేసిన దురాగతం, ఈ సిఐకి సహకరించిన దొంగ కంప్లైంట్ పెట్టిన జనసేన కార్యకర్త ఏ పేరా హనుమంతరావు అనే కార్యకర్త, ఆ హనుమంతరావు వెనకాల ఉన్న తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులు జాగర్లమూడి శ్రీనివాసరావు, వీళ్ళందరికీ వత్తాసు పలుకుతున్న గ్రామ పంచాయతీకి సంబంధించిన ఏం పేరు సెక్రటరీ శ్రీనివాసరావు.
హనుమంతరావు. జాగర్లమూడి శ్రీనివాసరావు, బొమ్మన పోయిన బొమ్మన పోయిన శ్రీనివాసరావు.
గుర్తుపెట్టుకోండి, గ్రామ సెక్రటరీ బొమ్మనబోయిన శ్రీనివాసరావు, ఈ సిఐ నాగమల్లేశ్వరరావు, శేషగిరిరావు, అలాగనే కంప్లైంట్ జనసేన పార్టీకి సంబంధించిన కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి హనుమంతరావు, హనుమంతరావు వెనుకున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఈ గ్రామానికి సంబంధించిన నాయకుడు జాగర్లమూడి శ్రీనివాసరావు.
హనుమంతరావు.
నాలుగు పేర్లను డిజిటల్ యాప్లో ఇప్పుడే ఈ మధ్యనే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ప్రారంభించిన, మీరేమో రెడ్ బుక్ పెట్టుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి పూర్తిగా రౌడీ రాజ్యం నడుపుతున్నారు.
తెనాలిలో కూడా ఈ విధంగానే ఇద్దరు దళిత కార్యకర్తలను రోడ్డు మీద పెట్టి దారుణాతి దారుణంగా కాళ్ళు పగలగొట్టారు. నడి రోడ్డు మీద వీడియో తీశారు. ఇక్కడైతే వీడియో తీయలేదు. ఇంకా పైగా వాళ్ళని గంజాయిలు అన్నారు, దొంగలు అన్నారు, రౌడీ షీటర్లు అన్నారు. ఇక్కడ కేవలం వీళ్ళిద్దరు చేసిన ఏకైక తప్పు ఈ గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వీరయ్య చౌదరికి ఫాలోవర్స్గా ఉండటమే. రెండు, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ స్థాపన కోసం విశేషంగా పనిచేయటమే. ఇదే ఈ గ్రామంలో శత్రుత్వము. మేం చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏళ్ళు ఎన్నికలు వచ్చినా, ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వచ్చినా ఖచ్చితంగా ఇదే ప్రాంగణంలో అధికారులకు వచ్చిన గంట లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ స్థాపన జరిపి తీరుతాం. హరిహరాదులు అడ్డొచ్చినా సరే విగ్రహాన్ని ఆపడం మీ వల్ల కాదని చెప్పంటున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి!
స్వయాన నందిగం సురేష్ అనే అతన్ని ఓ ఎంపీ స్థాయికి ఎదిగిన బాపట్ల పార్లమెంటుకి సంబంధించిన ఎంపీ నందిగం సురేష్ని మీ ప్రభుత్వం వచ్చిన ఈ పద్దెనిమిది పదహారు నెలల కాలంలో ఎనిమిది నెలల పాటు మీరు జైల్లో పెట్టారు. ఈ జిల్లాకు సంబంధించిన పార్టీ అధ్యక్షుడైన మేరు నాగార్జున మీద ఓ మహిళతో తప్పుడు కేసు బనాయించే కార్యక్రమం ప్రయత్నం చేశారు. మొండితోక అరుణ్ అనే ఎమ్మెల్సీని, మొండితోక జగన్మోహన్ రావు గారు అనే ఎమ్మెల్యేని దొంగ కేసులు పెట్టి భయపెట్టాలనే కార్యక్రమం చేస్తున్నారు. అంటే మీకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, దళిత మంత్రులు అంటే ఏ మాత్రం లెక్కలేదు. ఎందుకంటే మేమందరం జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులుగా ఉన్నాము. మా కడుపుకు అన్నం పెట్టాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అభిమానులుగా మారిపోయాం. ఆనాడు ఇందిరమ్మ, తర్వాత వైఎస్ఆర్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మా తలకాయలు పగలగొట్టినా, కాళ్ళు పగలగొట్టినా, మమ్మల్ని కత్తులతో పొడిచినా దళిత సమాజం, మాలా మాదిగలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పై పక్షానే ఉండి తీరుతాం. ఇది మాత్రం మారే ప్రసక్తి లేదు. మీరు మమ్మల్ని మార్చలేరు, మీ లాఠీ దెబ్బలు మమ్మల్ని మార్చలేవని చెబుతూ మీ వీళ్ళిద్దరకు పార్టీ వైపు నుంచి legal cell working president Sudarshan Reddy గారు వచ్చారు. వీరయ్య చౌదరి గారితో కలిసి న్యాయపరమైన అన్ని చర్యలను, రాజ్యాంగపరమైన హక్కులతో చట్ట ప్రకారమైన చర్యలను తీసుకుంటాం. కేసు తప్పనిసరిగా కేసు కట్టాలి. S C S T atrocity case C I మీద పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
Down down T D P, down down T D P, down
Down down down down
ఈ సిఐ మీద ఈ
down T D P.
down down.
CI మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి.
ఆ జనసేన పార్టీకి సంబంధించిన తప్పుడు కేసు మా వాళ్ళ మీద పెట్టి ఈ దాడికి కారకుడైన జనసేన కార్యకర్త మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. వాళ్ళిద్దరి వెనకాలన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గ్రామ నాయకుడి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి, జాగర్లమూడి శ్రీనివాసరావు మీద అని డిమాండ్ చేస్తూ మరి చట్ట ప్రకారం పూర్తిగా మా కార్యకర్తలకు అండగా ఉంటాం. అతి త్వరలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వీళ్ళిద్దరిని తీసుకెళ్లి కల్పించే కార్యక్రమం చేస్తామని చెబుతున్నాం. ఇప్పుడు.
డేగరమూడి గ్రామంలో దళిత యువకుల మీద పోలీసుల యొక్క అమానుష దాడి చేసినటువంటి సందర్భంలో వారిని ఈరోజు పరామర్శించడానికి ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు సుధర్బాబు గారు, లీగల్ సెల్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రీవెన్స్ సెల్ నుంచి నారాయణమూర్తి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రావడం జరిగింది. ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముఖ్యంగా ఈ గ్రామంలో యువకులు ఉత్సాహంగా వేరే గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నటువంటి కక్షపూరిత ఉద్దేశంతో కావాలని చెప్పేసి కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి దాడి చేయడానికి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా సిఐ శేషగిరిరావు గారికి ఇక్కడి నుంచి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ జిల్లా నుంచి మొట్టమొదటిసారిగా డిజిటల్ బుక్లో నీ పేరు ఎంటర్ అయింది అనేది గుర్తుపెట్టుకో, నీ పతనం ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందని చెప్పేసి శేషగిరిరావుకి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ పర్చూరు నియోజకవర్గంలో ఒక సిఐగా ఉన్నటువంటి చట్టాన్ని రక్షించాల్సినటువంటి ఒక అధికారి పచ్చ చొక్కా వేసుకొని రాష్ట్రంలో ఎక్కడ సోషల్ మీడియా కేసులు ఏమైనా నా కాడకు తెండి, నేను వాళ్ళని తగినటువంటి ట్రీట్మెంట్ ఇస్తానని చెప్పేసి బాధ్యత తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కక్ష పూర్తయినటువంటి వాతావరణంలో సిఐ శేషగిరి వ్యవహరిస్తున్నారు. దీన్ని మేము గుర్తుపెట్టుకున్నాం. శేషగిరిరావు గారు, నువ్వు పోలీస్ డ్యూటీ చేయి, అంతేగాని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పినట్టుగా ఒక మహా నిర్మాత అయితే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికే ఈ ప్రాంతంలో రక్షణ లేదంటే, వారి విగ్రహాన్ని పెట్టుకోవడానికి ఆటంకాలు సృష్టిస్తున్నారంటే, ఈరోజు మీకు భారత రాజ్యాంగం పట్ల, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల దళితులంటే మీకెంత చులకన భావం ఉందనేది, ఎందుకంటే సాక్ష్యం కోర్టు ఉందా అని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ దళితులకి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, ఎస్ విభాగం ఉంటుంది. మీరు ఎన్ని చేసినా సరే సూర్యుడి మీద ఉమ్మేసి తిరిగి మేయబడ్డట్టు మీరు ఎన్ని వేధింపులకు గురి చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే దళిత సమాజం ఈరోజు ఆలోచిస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కక్ష పూర్తి విధానాల్ని అమలు చేస్తున్నటువంటి పోలీసుల పట్ల స్పష్టంగా ఉంది. మేము ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడేది లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేది లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ సందర్భంగా దళితుల యువకుల మీద దాడి చేసినటువంటి సిఐని, ఒక కక్షపూర్తి చేసినటువంటి సిఐని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక్కడ పోలీసులు హింసించినటువంటి విధానం చూస్తే నిజంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటివి పూర్తిగా క్షీణించినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టేందుకు ఏదో ఒక సాకు, కుంటి సాకు వెతుక్కొని అక్కడ ఒక తప్పుడు కేసును బనాయించి వాళ్ళని స్టేషన్కి పోయి తీసుకువెళ్ళి ఈరోజు హింసించేటువంటి పరిస్థితి రాష్ట్రంలో జరుగుతుంటే, అందులో ముఖ్యంగా ఈ మార్టూరులో జరిగినటువంటి సంఘటన మనం ఉదాహరణగా చెప్పచ్చు.
పట్టుకో, ఒకరు ఫోటో ఒకరు ఫోటో పట్టుకొని
ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నప్పటికీ ఇక్కడ ఈ మార్టూరులో మాత్రం ఇప్పటికి ఇది మొట్టమొదటిది కాదు, ఇప్పటికే చాలా సంఘటనలు జరిగినటువంటి పరిస్థితి. సో ఇంతకు ముందుగానే సోషల్ మీడియా కార్యకర్తలను తీసుకొని వచ్చి ఎక్కడి నుంచినో కేసులు పెట్టి రాష్ట్రంలో ఎక్కడో విశాఖపట్నం, విజయవాడ, తర్వాత ఇటు అనంతపూర్ జిల్లాలలో ఉన్నటువంటి కార్యకర్తలను కూడా ఇక్కడ ఇదే మార్టూరు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వాళ్ళ మీద వాళ్ళను నిర్బంధించి వాళ్ళను వాళ్ళ మీద దాడి చేసినటువంటి పరిస్థితులు. పోనీ ఆ ఏదో ఇంతకు ముందు జరిగినటువంటి సంఘటనలు ఏదో వాళ్ళ ఇక్కడ స్థానికులు కాకపోవడం వల్ల పెద్దగా అది ప్రాచుర్యం పొందలేదు. కానీ ఈరోజు ఇక్కడ ఇద్దరు దళిత వ్యక్తులను, యువకులను అంబేద్కర్ స్టాచ్యూ పెట్టుకునేటువంటి క్రమంలో వాళ్ళు ఇక్కడ ఆ పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ మీద ఒక తప్పుడు ఫ్లెక్సీ చించివేత కేసు ఒకటి నమో సాకుగా చూపించి ఆ దాన్ని బనాయించి ఈరోజు వాళ్ళని అమానుషంగా స్టేషన్ తీసుకెళ్లి పడుకోబెట్టి వాళ్ళ కాళ్ళను పగలగొట్టినటువంటి పరిస్థితి.
బనాయించి
ఈరోజు అసలు ఈ విధంగా ఒక మనిషిని అమానుషంగా కొట్టడానికి ఈ ఇన్స్పెక్టర్ గారు ఎవరు అధికారం ఇచ్చారు? నిజంగానే వాళ్ళు తప్పు చేస్తే కేసు నమోదు చేయాలి, కోర్టులో హాజరు పెట్టాలి, చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే తప్ప అతన్ని కొట్టేటువంటి హక్కును ఎవరిచ్చారు? ఈ భారత రాజ్యాంగం ఏమన్నా ఆయన కొట్టమని చెప్పేసి ఏమన్నా హక్కు ఇచ్చిందా? అతను ఎవరు అసలు వీళ్ళను కొట్టడానికి, ఈ మానవ హక్కులు ఉల్లంఘించడానికి అతను ఎవరు? ఆ చట్టం లేవా? న్యాయం లేదా? కోర్టులు వ్యవస్థలన్నీ ఏమైపోయినాయి? నిజంగా ఇలాంటి వాళ్ళను క్షమించకూడదు. వీళ్ళ మీద తక్షణం కేసు నమోదు చేయాలి. కేసు నమోదు చేసి ఈ పోలీసులైన వీళ్ళు కేసు నమోదు చేయడానికి నిరాకరిస్తే చట్ట ప్రకారం వాళ్ళను ఆస్ప ఆసుపత్రిలో చేర్పించి అక్కడి నుంచి త్రూ ప్రాపర్ ఛానల్ ద్వారా కోర్టులో వాళ్ళ మీద ప్రైవేట్ కంప్లైంట్ వేసేటువంటి పద్ధతి అయితేనేమి, అవసరమైతే హైకోర్టులో వేసైనా కూడా ఈ ఇన్స్పెక్టర్ గారి మీద కేసు నమోదు చేయించి వీళ్ళ పక్షాన నిలబడి పనిచేసేదానికి వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఎప్పుడూ కూడా వీళ్ళకు అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు నుంచి వీళ్ళకు కావలసినటువంటి న్యాయ సహాయాన్ని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్గా మేము అందిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఇంకొకటి, నిన్ననే రెండు రోజుల కింద.
కనుకన సరే.